డాక్టర్ ఎంత చెప్తుంటే కూరల విషయం వచ్చింది. మాంసాహారులకిను శాకాహారులకి అంటే కొంతమంది క్యాస్ట్ వాళ్ళు మాంసం తిన్నా సరే వాళ్ళు అది అలవాటు చేసుకోకుండా శాకాహారం తింటారు. అని అనేది శాకాహారులు మాంసాహారులు దీంట్లో ఎవరికి ఎక్కువ శృంగారపు కోరికలు ఎక్కువ ఉంటాయంటారు?
శృంగార కోరికలు అనేది మాంసాహారం కానీ శాకాహారం లేదండి, ఇద్దరు సమానమే. కానీ మాంసం ఎక్కువ తిన్నట్లయితే, ఎప్పుడు మాంసం తిన్నట్లయితే, కొంతమంది డైలీ చికెన్ లేదే, మటన్ లేదే, మటన్ బిర్యానీ లేదే వాళ్ళకి భోజనం చేసేట్లు ఉండదు. వాళ్ళు ఒట్టి శాఖ అంటే గడ్డి తింటున్నాం అనుకుంటారు. గడ్డి అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు రోజు కాల్సిన మటన్ కాల్సిన, రోజు చికెన్ కాల్సిందే, రోజు వాళ్ళకి బిర్యానీ కాల్సిందే.
<laughs>
అది మాత్రం కరెక్ట్ కాదండి. ఆ తిన్నట్లు ఏమవుతుందంటే, మీరు మాంసాహారం ఎక్కువ తింటే, మాంసాహారం అంటే మాత్రం చికెన్ తినచ్చు, తర్వాత ఫిష్ తినచ్చు, ఎగ్ తినచ్చు. ఈ మూడు ఎగ్గులో కూడా ఎల్లో ఉంటే ఎల్లో అంత కరెక్ట్ కాదు. ఎగ్గులో ఎల్లో తీసి తిన్నాం, చికెన్ తినచ్చు, తర్వాత ఫిష్. ఈ మూడు మాత్రం మంచి. మనకి మనకి ఫిష్ అనుకోండి చాలా మంచి ఆహారం. దాంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఉంటాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ గుండెకి పని బాగా పనిచేస్తాయి, బ్రెయిన్కి బాగా పనిచేస్తాయి. మనకి బ్రెయిన్ పనిచేయాలి, గుండె బాగా పనిచేయాలి. అలాగే దాంట్లో అన్ని ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనకు చాలా అవసరం. అంటే ఫిష్ అనేది poor man's rich diet.
Okay.
అంటే ఫిష్, అది ఫిష్ అని మాత్రం అన్ని రకాల, ఎగ్ కూడా అంతే, ఎగ్ కూడా చక్కగా ప్రోటీన్స్ ఉంటాయి. చికెన్ కూడా అలాగే ఉంటుంది, పర్వాలేదు చికెన్ కూడా. ఇంకా మటన్ అంటారా, వారానికి ఒకటి రెండు సార్లు ఎక్కువ తినడం కరెక్ట్ కాదు. చాలామంది మటన్ రోజు లాగిస్తారు, అది కరెక్ట్ కాదు. ఫిష్ తినండి పర్వాలేదు, రోజు తినండి, రోజు కాస్త చికెన్ అండి.
అయితే ఇద్దరిలో ఎవరికి శక్తి ఎక్కువ ఉంటుంది అంటారు? అలా చెప్పగలమంటారా?
సెక్స్ లేదు, మీరు మామూలు ఈ రకంగా తింటే మాత్రం సెక్స్ ఇద్దరికి సమానంగా ఉంటుంది, సమానంగా.
ఇద్దరు సమానం. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే నాన్ వెజ్ తింటే ఊపేయచ్చు,
అక్కడ చికెన్ మటన్ అని కాదండి, అక్కడ శాకాహారమా లేకపోతే మాంసాహారం అని కాదు, ముందు ఆరోగ్యము. ఆరోగ్యం అంటే మాత్రం మీరు శాకాహారం అయినా లిమిట్గా తీసుకోవాలి. మాంసం దుంప శాకాహారంలో కూడా దుంపలు తినడం మంచి కరెక్ట్ కాదు. ఎక్కువ బంగాళం కూరలు, వేపుడు కూరలు, బంగాళ వేపుడు కూరలు, చిలకడ దుంపలు, కంద, చామ, ఇలా దుంప దుంపలు తింటే అవి కార్బోహైడ్రేట్. మనం మనం ఒకటి తెలుసుకోవాలండి, మనం తినే ఆహారంలో పిండి పదార్థం అది గ్లూకోజ్ కింద మారుతుంది.
అరటికాయ వేపుడు.
మనం ఎంత ప ఉపయోగించ పనిచేస్తాం అంతది గ్లూకోజ్ మారి మనకు ఎనర్జీ ఇస్తుంది. మిగిలినంతా కొవ్వు కింద మారిపోతుందండి. పిండి పదార్థం కూడా కొవ్వుగా మారుతుంది. అంచేత అన్నం ఎక్కువ తినకూడదు, దుంపకూరలు ఎక్కువ చాలా ఎక్కువ ఉంటుంది కానీ తిన దుంపకూరలు కూడా పిండి పదార్థం ఎక్కువ తినకూడదు, అలా ఉంటుంది మన. అంచేత మనం అవాయిడ్ చేసింది ఎక్కువ పిండి పదార్థం చేయాలి, కొవ్వు పదార్థం చేయాలి. మటన్లో మన కొవ్వు ఎక్కువ ఉంటుంది కదా, ఆ ఎప్పుడైతే కొవ్వు ఎక్కువ ఉంటుందో మీకు ముఖ్యంగా చెప్పాలంటే కొవ్వు ఉన్నటికల్లా ఎక్కువ ఒంటి ఒళ్ళు ఒంటికి బాగా కొవ్వు చేయదనుకోండి, అయితే సెక్స్ తగ్గుతుంది.
అవునండి. ఉమ్.
ఎందుకంటే మన టెస్టోస్టిరోన్ హార్మోను మనకి ఎనర్జీ, సెక్స్ పవర్ని, లిబిడోని పెంచుతుంది.
ఉమ్.
ఆ సెక్స్ టెస్టోస్టిరోన్ హార్మోన్ని ఈ ఈ మన కొవ్వు కొవ్వులో ఉంటే ఎంజైమ్, ఒక రకమైన ఎంజైమ్ ఉంటుంది. ఆ ఎంజైము ఈ టెస్టోస్టిరోన్ని ఈస్ట్రోజన్ కింద మారుస్తుంది. పురుష హార్మోన్ని స్త్రీ హార్మోన్గా మారుస్తుంది.
ఉమ్.
అంతే, ఇక మనకు సెక్స్ దెబ్బ కొట్టేస్తుంది. అంటే స్థూలకాయం ఉన్నట్లయితే, స్థూలకాయం అంటే ఇప్పుడు మటన్ ఎక్కువ తింటారు అనుకోండి, వాడు కొవ్వు చేస్తుంది.
ఉమ్.
కొవ్వు చేస్తే ఏమవుతుందో తెలుసా, వాళ్ళకు సెక్స్ తగ్గుతుంది.
ఉమ్. అదే.
అంటే అలాంటప్పుడు మా యొక్క మాంసాన్ని తినేవాళ్ళు సెక్స్ ఎక్కువ ఉంటుందా, శాకాహారం తింటే అప్పుడు ఇప్పుడు మరి మాంసాహారం అలా చాలా కొవ్వు చేస్తే మాత్రం అది మాంసాహారులైనా శాకాహారులైనా సరే సెక్స్ డౌన్ అవుతుంది.
ఉమ్.
అయితే పూర్తిగా శాకాహారం తిని అన్నం కొద్ది పరిమితంగా అంటే రైస్ పరిమితంగా తీసుకున్నట్లయితే, ఒళ్ళు లేకుండా ఉంటే, కొద్దిగా స్లిమ్గా ఉంటే వాళ్ళు సెక్స్ బాగుంటుంది.
ఉమ్. అదే శృంగారం చాలా బాగా చేయగలరు.
అంచేత టెస్టోస్టిరోన్ హార్మోన్ చక్కగా యాక్షన్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
టెస్టోస్టిరోన్ హార్మోన్ అంటే సెక్స్ ఫీలింగ్స్ బాగుంటాయి, యాక్షన్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి.
ఉమ్.
ఒళ్ళు బొద్దుగా ఉంటే తగ్గిపోతుంది. అంచేత ఎవరికైతే ఒబేసిటీ ఉంటుందో, స్థూలకాయ ఉంటుందో, సెక్స్లో వాళ్ళు వీకు.
ఉమ్. ఉమ్.
అక్కడ మాంసాహారమా శాకాహారం కాదు, మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఒళ్ళు ఉండకుండా చూసుకోవాలి.
అవునండి.
ఒళ్ళు వచ్చే పదార్థాలు తినకూడదు, ఆయిల్ ఫుడ్ తగ్గించాలి. తర్వాత కొవ్వు పదార్థాలు తగ్గి అది ఆయిల్, తర్వాత దుంపలు తగ్గించాలి. ఆ రెండు మాత్రం తగ్గించాలి.
ఉమ్.
ఎందుకంటే పిండి పదార్థం కూడా మీకు ఫ్యాట్ కింద వేస్తుంది.
ఉమ్.
ఫ్యాట్కి సంబంధించిన కూడా మాంసాన్ని తింటే కూడా, ఏట మాంసం తింటే కూడా కొవ్వు వస్తుంది.
ఉమ్.
అదే అది తగ్గించి ఒళ్ళు లేకుండా చూసుకోవాలి. వాళ్ళు అది మాంసం తిన్నా శాకాహారం తిన్నా సెక్స్లో ఒకటిలాగా ఉంటారు.
ఉమ్. అదండి.
అంతే నేను డిఫరెన్షియేట్ చేయను ఆరోగ్య విషయంలో మాత్రం ఈ చెబుతాను.
ఉమ్.
అంచేది ఎవరైనా సరే ఒళ్ళు స్థూలకాయం రాకుండా చూసుకోవాలి.